PRAISE LORD. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు ఈ daily prophetic wordకి నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు ఈరోజు ఒక వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 2-3 వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. ఎరిక్ ఫెల్మెన్ గారు 1986లో ఆయన చైనా పర్యటనలో హాంకాంగ్లో బైబిల్ పంచడానికి ఆయన వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కొంతమంది క్రైస్తవులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడంట. మీలో ఎవరైనా ఈ బైబిల్స్ పంచాలనుకుంటే నాకు తెలియజేయండి. ఆ టైంలో బైబిల్స్ పంచడానికి లేదు, చైనాలో సువార్త చేయడానికి లేదు. అయితే ఎరిక్ ఫెల్మెన్ గారు క్రిస్టియన్స్ని కొంతమందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడంట. మీరు ఎవరైనా బైబిల్ రహస్యంగా పంచాలనుకుంటే నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను మీకు ఈ బైబిల్స్ ఇస్తాను, మీరు ఈ బైబిల్స్ని మీరు రహస్యంగా పంచవచ్చు అనే విషయాన్ని, ఆ ఇన్ఫర్మేషన్ని ఆయన చాలామంది క్రైస్తవులకి తెలియజేశాడంట. తెలియజేసినప్పుడు ఒక ఇంటి నుంచి ఒక లెటర్ వచ్చింది. నేను ఆ బైబిల్స్ నేను రహస్యంగా పంచుతాను, నాకు ఇవ్వండి అని ఆయనకు ఒక లెటర్ వచ్చిందంట. లెటర్ వచ్చినప్పుడు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ డోర్ తీయగానే ఆ ఇంట్లో ఒక 60 ఏళ్ల వృద్ధుడు ఉన్నాడంట. చాలా వంగిపోయి ఉన్నాడంట, చాలా బలహీనంగా ఉన్నాడంట. నేను ఈ బైబిల్స్ పంచుతాను, నాకు ఇవ్వండి అని ఆయన తీసుకున్నప్పుడు అక్కడ పంచుతానని ఆయన తీసుకున్నాడంట. ఆయన తీసుకున్న తర్వాత ఆ ఇంట్లోనే ఒక ముసలావిడ ఉందంట. ఈ ముసలాయన, ఈ 60 సంవత్సరాలు ఆయన ఆ ముసలామెను చూసి చాలా సిగ్గుపడుతున్నాడంట. చాలా సిగ్గుపడుతూ, చాలా నవ్వుతూ, ఏదో కొత్తగా పెళ్ళైన వ్యక్తిలాగా బిహేవ్ చేస్తూ ఉన్నాడంట. అయితే ఈ ఎరిక్ ఫిల్మెన్ గారు అక్కడున్న ఒక అతన్ని అడిగాడంట, ఏంటి ఈ ముసలాయన ఆ ముసలామని చూసి ఏదో కొత్తగా పెళ్ళైనట్టు ఎంత సిగ్గుపడుతున్నాడేంటి, ఎందుకు ఇలా ఈ ముసలి వయసులో కూడా ఇలా చేస్తున్నాడు, ఏదో కొత్తగా పెళ్ళైనట్టు బిహేవ్ చేస్తున్నాడు ఏంటి అని ఇంకొక అతన్ని అడిగినప్పుడు అతను సమాధానం ఇస్తున్నాడంట. ఏమనంటే, ఆయనకి నిజంగానే ఈ మధ్య పెళ్ళైంది, కొత్తగా పెళ్ళైంది అని ఆయన చెప్పినప్పుడు చాలా షాక్ అయ్యాడు ఎరిక్ ఫిల్మెన్ గారు. చాలా షాక్ అయ్యి, అదేంటి ఈ వయసులో పెళ్ళవడం ఏంటి, ఇప్పుడు పెళ్ళవడం ఏంటి అని కనుక్కున్నప్పుడు ఈయన 30 సంవత్సరాల క్రితం ఇలానే సువార్త పనిలో దేవుని సేవలో ఉన్నప్పుడు అక్కడున్న కమ్యూనిస్ట్ పార్టీ లీడర్స్ దేవుని సువార్త చెప్పినందుకు, దేవుని ప్రకటించినందుకు ఈయన్ని తీసుకెళ్లి జైల్లో వేశారంట. జైల్లో వేస్తే 30 సంవత్సరాల జైలు శిక్ష ఆయన అనుభవించడానికి కూడా ఒప్పుకున్నాడంట. ఈ ముసలాయన్ని వాళ్ళు అడిగారంట, నువ్వు గనక ప్రకటించను, యేసు ప్రభువును ప్రకటించను, యేసు ప్రభు సువార్త ప్రకటించను అని నువ్వు గనక ఈరోజు ఒప్పుకుంటే చెప్తే నేను ఈ జైల్లో నుంచి విడుదల చేస్తాం అని చెప్పారంట. విడుదల చేస్తామని చెప్తే ఆయన ఒప్పుకోలేదంట. ఆ 30 సంవత్సరాలు ఆయన జైల్లోనే ఉన్నారంట. ఓన్లీ ఎప్పుడో ఒకసారి తన ఫ్యామిలీ మెంబర్స్ని కలుసుకోవడానికి వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చేవాళ్ళంట. అయినా కానీ ఒకవేళ మరలా చాలాసార్లు అడిగారంట, నువ్వు గనక ఒప్పుకుంటే నువ్వు ఈ జైలు శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదు, యేసు ప్రభుని ప్రకటించనని నువ్వు ఒప్పుకుంటే చాలు, ప్రకటించనని ఒప్పుకుంటే నిన్ను ఈ జైలు నుంచి విడుదల చేస్తామని చెప్పారంట. అయినా కానీ ఆ ముసలాయన ఒప్పుకోలేదంట. 30 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడంట. అయితే ఈ ముసలామని 30 సంవత్సరాల ముందు ఆయన ఎంగేజ్మెంట్ చేసుకున్నాడంట. ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత ఆ సువార్త ప్రకటించినందుకు ఆయన్ని జైల్లో వేశారంట. ఈమె కూడా ఆయన కోసం 30 సంవత్సరాలు ఆగిందంట. ఇది విన్న ఎరిక్ ఫిల్మన్ గారు చాలా ఆశ్చర్యపోయారంట. దేవుని సువార్త నిమిత్తం, దేవుని సువార్త కోసం 30 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించడానికి కూడా తను ఎంగేజ్మెంట్ చేసుకొని కూడా 30 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించడానికి ఆయన రెడీ అయిపోయాడు. చాలా ఆశ్చర్యపోయాడంట. అయితే ఈ రోజుల్లో క్రైస్తవులు చిన్న శ్రమ వస్తే చాలు, చిన్న కష్టం వస్తే చాలు యేసు ప్రభును విడిచిపెడతారు. యేసు ప్రభు వాళ్ళ జీవితాల్లో ఏదైనా కార్యాలు జరగకపోతే చాలు, వాళ్ళు ప్రార్థన చేస్తున్న విషయం జరగకపోతే చాలు యేసు ప్రభుని విడిచిపెట్టే వాళ్ళుగా ఈరోజు క్రైస్తవులు ఉంటా ఉన్నారు, బిలీవర్స్ ఉంటా ఉన్నారు. ఈరోజు నువ్వు అలా ఉంటే, యేసు ప్రభుని చిన్న విషయానికే నువ్వు వదిలిపెట్టే వ్యక్తిగా నువ్వు ఉంటే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఎగ్జాంపుల్ ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు కలుగుతున్న శోధనలు వాటిని మహానందంగా ఎంచుకోమని దేవుడు ఈరోజు నీతో మాట్లాడు. అతన్ని కూడా మరలా ఎరిక్ ఫెల్మన్ గారు ఆయన అడిగినప్పుడు ఎలా నువ్వు ఒప్పుకున్నాడంటే, ఈ యాకోబు రాసిన పత్రిక ఈ 1వ అధ్యాయం 2-3 వచనాలే ఆయన చెప్పాడంట. నాకు కలిగిన శోధన బట్టి నేను క్రీస్తు కోసం శోధన అనుభవిస్తున్నాను, క్రీస్తు కోసం శ్రమ అనుభవిస్తున్నానని, అది నాకు చాలా ఆనందం, నాకు పరలోకంలో దాని గురించిన ఆ బహుమానం నాకు ఉంటుంది అని ఆ ముసలాయన చెప్పాడంట. ఈరోజు ఎగ్జాంపుల్ ద్వారా, ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు కోసం ఏ శ్రమ అయినా అనుభవించడానికి, ఏ శోధనైనా అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉండాలని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ ఫలం, నీకు బహుమానం దేవుడు ఆయన రాజ్యంలో నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు దానికి రెడీ అయితే నేను క్రీస్తు కోసం శ్రమ అనుభవించడానికి నేను రెడీ అని కామెంట్ సెక్షన్లో కూడా నువ్వు తెలియజేయి.
నీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ యేసయ్య, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మీ మాటల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఆ ముసలాయన అయ్యా 30 సంవత్సరాలు ప్రభువా, అయ్యా మీకోసం అయ్యా జైలు శిక్ష అనుభవించడానికి కూడా తను ఎంగేజ్మెంట్ చేసుకుని కూడా జైలు శిక్ష అనుభవించడానికి అయ్యా అతను అంగీకరించాడు ప్రభువా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. అలాంటి తెగింపు, అలాంటి వ్యక్తిత్వం మీరు మాకు కూడా దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. మీకోసం ఏ శోధనైనా, ఏ శ్రమలైనా అనుభవించే అయా ఆ శక్తిని, బలాన్ని, కృపను మీరు మాకు దయచేయమని, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని యేసునామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాను తండ్రి, ఆమేన్. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డట్టయితే ఈ వీడియోని మీరు అనేక మందితో షేర్ చేయండి. అలాగే మన సోషల్ మీడియా అకౌంట్స్ను కూడా మీరు ఫాలో అవ్వండి. Thank you. God bless you.